అయితే తనని ఇన్ఛార్జ్గా నియమించారో వైఎస్ఆర్సీపీ పార్టీకి అట్లాగే ఈస్ట్ నియోజకవర్గానికి ఇంత ఇంత డెవలప్మెంట్ తీసుకొచ్చినటువంటి చిరంజీవి అవినాషను అభినందిస్తూ అట్లాగే ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు గద్దె రామోహన్ గారు చాలా మంచి మనిషి పాపం ఒకసారి గనం గనవరం ఎమ్మెల్యే చేశారు కానీ అక్కడ ఎక్కడ కూడా ఆ రోజుల్లో ఎమ్మెల్యే గారు చేసిన పని అని చెప్పి ఇవాళకి ఒకటి లేదు గనవరంలో తర్వాత విజయవాడకు ఎంపీగా చేశారు ఎక్కడ కూడా ఆయన మార్క్ పడాల విజయవాడ మీద ఆ తర్వాత రెండుసార్లు ఓడిపోయారు ఆ తర్వాత రెండుసార్లు నేను ఎంపీ అభ్యర్థిగా ఉన్నప్పుడు మాత్రమే ఆయన గెలిచారు ఈస్ట్లో కానీ ఇప్పుడు పది సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యే ఇంతవరకు ఒక్క చిన్న అభివృద్ధి ఈ విజయవాడ ఈస్ట్ క ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో ఈ పని చేశానని చెప్పుకోవడానికి ఆయన ఆయనకి ఒక్క పని కూడా లేదు ఇవాళ అవినాష్ ఇన్ఛార్జ్ అయిన తర్వాత ఆరు యాభై కోట్లు ఇవాళ ఇక్కడ అభివృద్ధి జరిగింది ఇక్కడ నిన్న డిప్యూటీ మేయర్ గారు దుర్గా గారు ఒక నాకు ఒక వీడియో చూపించారు దాంట్లో చాలా కామెడీ షో లాగా నడిచింది అది గద్దె రామ్మోహన్ గారు నేనే ఇదంతా చేశాను విజయవాడకు రైల్వే స్టేషన్ లేకపోతే రైల్వే స్టేషన్ గడించాను ఎయిర్పోర్ట్ లేకపోతే ఎయిర్పోర్ట్ గడించాను రిటర్న్కి వాళ్ళు లేకపోతే రిటర్న్కి వాళ్ళు అని చెప్పి నిజంగా ఇక్కడ జోక్ ఉంది అది పాపం మంచోడే కానీ అసమర్థుడు ఏం చేస్తాం ఆయన వల్ల ఏం కాదు కాబట్టి సమర్థులైనటువంటి వ్యక్తులకి ఇవాళ ఎంత కష్టకాలంలో కరోనా కష్టకాలంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు మరి ఆరు వందల యాభై కోట్లు ఈస్ట్ నియోజకవర్గాన్ని తీసుకొచ్చినటువంటి అవినాష్ని అభినందిస్తూ అందరూ కూడా గుర్తుంచుకోవాలి ప్రజలు సమర్థతకి అసమర్థతకి మధ్యలో తేడా గుర్తుంచుకోవాలి మంచితనం ఒకటే పనికిరాదు మంచితనం ముసుగులో మనం ఏది చేస్తా కూడా చెల్లుతుంది అనేది తప్పు ఇవాళ ఇక్కడ ప్రజలకు కావాల్సింది ఏంటంటే ఎవరికైనా కానీ ఒక ఎమ్మెల్యే నేనుకున్నా ఒక ఎంపీ నేనుకున్నా నిరంతరం అభివృద్ధి కావాలి సంక్షేమం కావాలి అట్లా రక్షణ కావాలి ఈ ప్రాంతంలో ఈ నాయకుడు అయితే మాకు అభివృద్ధి చేస్తాడు ఈ ప్రాంతంలో ఈ నాయకుడు అయితే మాకు సంక్షేమం చేస్తాడు అట్లాగే మాకు ఏ ప్రాబ్లం వచ్చినా ఒక రక్షణ లాగా అనేది ఒక భరోసా ఉండాలి ప్రజలకి ఆ భరోసా కల్పించడం ఓన్లీ ఈ విజయవాడ తూర్పుని గమనించినప్పుడికే మాత్రమే అవుతుంది అట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇవాళ ఆరు వందల యాభై కోట్లు తను రుజువు చేస్తున్నాడు తను తను ఒక లీడర్గా ఈ ప్రాంతానికి నేను ఎమ్మెల్యే కాకపోయినా ఎమ్మెల్యే కంటే గొప్పగా చేస్తానని రుజువు చేస్తున్నాడు అలాగే రక్షణ కూడా దానిలో అవట్లేదు మేము ఇద్దరం ఉంటాం విజయవాడ ఈస్ట్కి ఈస్ట్ ప్రజలందరికీ అట్లాగే ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం కేసు నాని అవినాష్ మీ అందరికీ రక్షణగా నిలుస్తారు ఖచ్చితంగా భారీ మెజారిటీతో అవినాశం గెలిపించాల్సిందిగా విజయాడు ఈస్ట్ ప్రజలు కోరుకుంటున్నాయి ఎందుకంటే అభివృద్ధి చేయడం ఎట్లాగో చూపి చేసి చూపించాడు రుజువు చేశాడు సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రపంచంలో లేనటువంటి విధంగా సంక్షేమం చేశాడు ఈ రాష్ట్రానికి రెండు సంవత్సరాలు లేకపోయినా ఆర్థికంగా ఇబ్బంది పడినా అట్లాగే రక్షణ పరంగా వస్తే ఎవరికైనా కానీ తెలుసు నెహ్రూ గారు అబ్బాయి ఎవరికైనా అండగా దండగా నిలబడి ఏ వ్యవహారం అయినా కూడా చక్కబెట్టే సామర్థ్యత మరి ఉంది అవినాష్ అనగా నేను కూడా ఉన్నాను కాబట్టి ఇవన్నీ గుర్తుంచుకోవాలని చెప్పి విజయవాడ ఈస్ట్ ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను మనవి చేస్తాను థ్యాంక్ యూ జగన్ వాళ్ళందరూ రబ్బర్ ఉన్నారని నువ్వు హోటరే కదా నువ్వు ఒక నీకు నువ్వు మీడియానే కాదు నీకు గురుతరమైన బాధ్యత ఉంది మీ మీద మీడియాకి ఒక గురుతరమైన బాధ్యత ఉంది ఫోర్త్ ఎస్టేట్ మీరంతా కూడా ఒక పక్క పాలసీ మేకర్స్ అని ఒక జ్యుడిషియరీ అని ఇది మీరు అని అంతా కూడా ఎగ్జిక్యూషన్ అని మీకు బాధ్యత ఉంది ఇప్పుడు మీ దగ్గర మైక్లో ఉన్నాయని చెప్పి ఏ గొట్టం గడి దగ్గర మీ గొట్టం పెడితే అదేదో వాగింది తీసుకొచ్చి మళ్ళీ మా దగ్గర పెడితే ఓకేంటి ఇవిడెవరు బీసీ కదా ఇది ఏ సీటు మేయరు ఓసీ మేయర్ని ఎవరు పెట్టారు ఎవరు సార్ అది ఇవాళ నువ్వు ఊరిని ఆడేదో మాట చెప్పే కదా మీ దగ్గర ఉన్నాయని ఎవడో గొట్టంగా పెడతారు ఆ గొట్టే చూసి పెడతారు అది కాదు మీరు కూడా విశ్లేషణ చేసుకోండి యాజ్ ఎ మీడియా మీద ఒక చాలా పెద్ద బాధ్యత ఉంది ఎందుకంటే మీడియా నడిపించాలి ఎవడో ఏదో చేసే రుజువు నా పక్కన నిలిపేస్తే సాక్షి ఉంది ఆవిడ నీకు మొత్తం ఆ రోజు నా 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 కుమార్తె కూడా ఇక్కడ మేరికండి టీడీపీలో మేము కమ్మ కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఇచ్చారు బీసీకి ఇచ్చారు అట్లాగే ఆ రోజు మొత్తం వచ్చిన కార్పొరేషన్ కానీ మున్సిపాలిటీలు కానీ మేజ మెజారిటీ షేరు బీసీలను ఆయన ఇచ్చేశారు ఇవాళ ఎక్కడ చూస్తే ఇవాళ కృష్ణా జిల్లా అంటే ఏంటి ఇప్పుడు ఖమ్మ మంత్రి లేకుండా ఉన్నాడా కృష్ణా జిల్లాలో మరి ఇవాళ ఎవరున్నారు జోగి రమేష్గా బీసీఏగా జెడ్పీ చైర్మన్ ఎవరు మరి అక్కడ కూడా మరి ఏమి అదేమి రిజర్వేషన్ కదా బీసీ రిజర్వేషన్ కాదు కదా ఇప్పుడు చెప్పడానికి ఏముంది ఎందు అని చెప్తారు అభివృద్ధి నేను చెప్తున్నా నువ్వు ఒక సెక్రటరీ టెంపరీ సెక్రటరేట్ కట్టి కట్టావు అమరావతిలో అని చెప్పి నువ్వు పెట్టుకున్న ఏంటంటే ప్యాక్ మేడ ఉంది సార్ గ్రాఫిక్ మేడ అమరావతి దాంట్లో ఒక టెంపరీ సెక్రటరేట్ కట్టావు ఒక టెంపరీ హైకోర్టు కట్టావు ఒక టెంపరీ అసెంబ్లీ కట్టావు ఒక టెంపరీ కౌన్సిల్ కట్టావు అందుకని నువ్వేం చేసావు ఇవాళ నేను గ్రామాల్లోకి వెళ్తే నేను నలభై ఐదు రోజులు అయి ఉంటుంది నేను వైసీపీలు వచ్చేది నేను వంద వంద సెక్రటరేట్ ఓపెన్ చేశాను ప్రజల వద్దకు పాలన తీసుకెళ్ళండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఊళ్ళో విలేజ్ హెల్త్ క్లినిక్ వచ్చింది ఇక్కడ హెల్త్ క్లినిక్లు వచ్చినాయి రెండు వేల మందికో మూడు వేల మందికో హెల్త్ క్లినిక్ వచ్చింది ఆర్బీకే వచ్చింది ఓళ్ళల్లో సెక్రటరియట్లో పద్దెనిమిది నుంచి పన్నెండు మంది మీకు ఏది కావాలన్నా గంట డెత్ సర్టిఫికేట బర్త్ సర్టిఫికేటా క్యాష్ సర్టిఫికేటా ఏదైనా కావాలా ఇదివరకు ఎంఆర్ఓస్కి వెళ్ళాలా మండల మండలానికి వెళ్ళాలా లేకపోతే నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళాలా లేకపోతే జిల్లాకు రావాలని ఎంత ఎన్ని రోజులు తిరగాలి ఎంత వాళ్ళు ఉంది ఇవాళ వెళ్తే పొద్దున కల్లా నీకు ఏ సర్టిఫికేట్ ఆ సర్టిఫికేట్ అది రైతు భరోసా కేంద్రంలో రైతులకు అండ హెల్త్లో అట్లాగే పాము కాడు దగ్గర నుంచి దాదాపు ఏ ఏది వచ్చినా కానీ ఇంటి పక్కన హాస్పిటల్కి వెళ్ళిపోతున్నా నర్సింగ్ స్టాఫ్ ఉంటుంది అరవై టెస్టులు ఫెసిలిటీస్ ఉన్నాయి ఇవన్నీ ఎవరు తీసుకొచ్చారు అభివృద్ధి అంటే ఏంటి మానవ కంటే గొప్ప అభివృద్ధి అని ఉంటుందా నాకు తెలిసి అభివృద్ధి కంటే గొప్ప అభివృద్ధి లేదు నువ్వేదో ఫైవ్ స్టార్ హోటల్స్ కడతాను సెవెన్ స్టార్ ఎయిర్పోర్ట్లు కడతాను టెన్ స్టార్ రోడ్లు వేస్తానంటే అది ఎవరికి కావాలి రెండు వేల రెండు వేల ఎకరాల కోట్లో కూర్చుని రామోజీ వారికి కావాలేమో లేదా జూబ్లీ హిల్స్ ప్యాలెస్లో కూర్చున్న చంద్రబాబు నాయుడుకి లోకేష్ నాయుడికి కావాలేము వీళ్ళకి కావాల్సింది ఏంటి హ్యాపీగా ఉండాలి ఆకలి ఉండకూడదు సుఖ సంతోషాలతో ఉండాలి ఆరోగ్యంగా ఉండాలి మా పిల్లలు బాగా చదువుకోవాలి మరి వాళ్ళ నాడు నేడు కార్యక్రమంలో బ్రహ్మ పల్లెటూరులోకి వెళ్దాం కానీ ఇక్కడ స్కూల్స్కి వెళ్తా అంటే బ్రహ్మాండంగా అప్గ్రేడ్ చేశారు అట్లాగే ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు స్ అప్గ్రేడ్ చేస్తున్నారు జాబ్స్ వస్తున్నాయి మీకు ఎవరు చెప్పారు అభివృద్ధి లేదని రమ్మనండి ఇప్పుడు ఈనాడో జ్యోతో టీవీ ఫైవ్ కాదు కదా అభివృద్ధి అంటే ఏంటని చెప్పేది రమ్మండి నేను నేషనల్ ఏజెన్సీని గురించి రమ్మనండి లేదంటే ఇంటర్నేషనల్ ఏజెన్సీ రమ్మండి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నేను వస్తాను చర్చ్కి జగన్మోహన్ రెడ్డి గారి దాకెందుకు నేను వస్తా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నేను చర్చికి సిద్ధం కాకపోతే ఈనాడో జ్యోతో టీవీ ఫైవ్ లేకపోతే ఒక పొల్యూటెడ్ పోలరైజ్ మీడియా కాదు కదా చర్చికి ఏది ఏది డెవలప్మెంట్ ఏది డెవలప్మెంట్ కాదు రమ్మండి ఒక నేషనల్ ఏజెన్సీ రమ్మనండి లేదా ఇంటర్నేషనల్ ఏజెన్సీ రమ్మనండి లేదా వన్ తీసుకొని నేను చర్చకు మా పార్టీ తరఫు నుంచి రమ్మండి ఎంత డెవలప్మెంట్ నేను చెప్తాను ఎంత చేశారు నేను చెప్తాను మేము పాలించింది ఐదేళ్లే మూడేళ్లే ఐదేళ్ళలో ఎందుకంటే రెండేళ్ళు కరోనా పోయింది మీ అందరూ తెలుసు ఇక్కడ వాలంటీర్ సిస్టమ్ ఎంత బాగా పనిచేస్తుంది సచివాలయ వ్యవస్థ ఎంత బాగా పని చేస్తుంది ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా రాష్ట్రానికి ఒక సచివాలయం చూసాం ఇవాళ పదిహేను వేలు విలేజ్లో ఆల్రెడీ సొంత భవనాలు పదకొండు వేలు ఉన్నాయి మిగతా దాదాపు ఇరవై ఇరవై వేలు పైన సచివాలయాలు వచ్చినాయి ఇరవై వేలు చిల్లర సచివాలయాలు వచ్చినాయి ఏది అభివృద్ధి అంటే నువ్వు నువ్వు పెట్టుకున్న గ్రాఫిక్ క్యాపిటల్లో ఒక టెంపరీ సెక్రటరేట్ కడతాం అభివృద్ధి ఒక టెంపరీ హైకోర్టు కడతాం అభివృద్ధి లేకపోతే ప్రతి ఒడికి ప్రతి వ్యక్తి వ్యక్తి దగ్గరికి అభివృద్ధి వెళ్తాం అభివృద్ధి నేను చెప్తున్నా రమ్మను మా పార్టీ తరఫున నేను వస్తా బాబు ఏ నేషనల్ ఏజెన్సీని పెడతావా ఇంటర్నేషనల్ ఏజెన్సీ పెడతా నీ టీవీ ఫైవ్ నీ ఈ ఈనాడో నీ ఆంధ్రజ్యోతి కాదు కదా డిసైడ్ చేసేది ఏది అభివృద్ధి ఏది అభివృద్ధి కాదు